పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ గుజరాత్ ఏంట్రా నన్ను చిన్నపిల్లం చేసి వైజాగ్ కానీ తీసుకెళ్ళిపోతున్నావు ఏంటి లేదురా సరదాగా జోక్ చేసేలారా బైక్ మీద బుద్ధున్నాడు అని దూరం వెళ్ళడం అందుకే అన్నవరం నాకు వెళ్ళి వచ్చేద్దాం అన్నవరం ఆప్ మా ఇంటి నడిచి వెళ్ళిపోతాను వచ్చేప్పుడు బైక్ మీద దింపుతారా ఒరే ప్లీజ్ నీకు దండం పెడతాను ఆపరా నేను ఆపను నువ్వు కావాలంటే దూకే ఒరే ఎదరా బ్రేక్ అని ఉంటుందా బాబు దాన్ని వాడు యాక్సిడెంట్ తప్ప వేరే ఏం ఆడదాల్చుకోలేదు మరి అలా చెప్తే బట్టలు తెచ్చుకున్నాడు కదా స్నానం చేసేవాళ్ళకి బట్టలు నీకెందుకు ఎక్కువ ఫీల్ వెళ్ళొచ్చా ఎరా లైసెన్స్ ఉందా లేదు ఇవే కదా ఏ ఆర్టీఓ ఆఫీసర్ అన్న ఆ పరిస్థితి ఏంటని అడిగాను అంతే చెప్తాను ఫైన్ రైన్స్ కొప్ప రై ఆ పోన్ల ఆ పా పా బండి పక్కది పకరా సార్ దగ్గరికి వెళ్ళు రా ఇటు ఇటు లైసెన్స్ ఉందా ఆ ఇంట్లో ఉంది సార్ మరి రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నారు ఏమయ్య సీ బుక్ ఉందా మన దగ్గర నోట్ బుక్స్ ఏ ఉంటాయి ఇంకా సీ బుక్ ఎలా ఉంటాయి ఏయ్ 500 ఫైన్ తీసుకోవే హలో ఎక్స్క్యూజ్ మీ సార్ మీ గ్రేహౌండ్స్ బాబ్జీ గారు తెలుసా నేనే నల్లునే ఏ అయితే ఇచ్చారా డబుల్ది రిసీట్ ఇవ్వరా రిసిట్ కావాలంటే రెండు వేలు అవుతుంది అదే మళ్ళా మనకి రిసిట్ లేదు మొత్తం ఎక్కడికి వెళ్తున్నారు అన్నవరం వెళ్తున్నాం అండి అన్నవరమా అయితే పని చేయండి మీరు ఇచ్చిన ఐదు వందల్లో ఒక వంద తీసుకువెళ్ళి నా పేరు మీద ముడుపు కట్టి స్వామివారి హుండీలో వేయండి అమ్మా మీ పేరేంటండి శ్రీనాథ్ రేపు కూడా మీరు ఇక్కడే ఉంటారా ఏ వచ్చినప్పుడు ప్రసాదం అలాగా తీసుకురా చిత్రంగా ఉందరా ఉన్న డబ్బుల్లో సాక మా ఆర్టీవ గడే తినేశాడు ఈ టైంలో పెట్రోల్ అయిపోతే చచ్చిపోతాము చరిత్రడా ఒక్క మాట మంచిది రాద నోట్ల నుంచి అది లోచారా అంటే నేనపోతే మాత్రం అలెటర్ పెట్రోల్ తనవారు వెళ్ళిపోతుంది సర్లే కానీ నీళ్ళు తాగేసే బాటిల్ పడేయకు దగ్గరలో పెట్రోల్ బంక్ ఉంటే అందులో పెట్రోల్ పట్టించుకోవాలి ఇలా నలుపుకుండా పడతుంటే ఇదే బాటిల్లో నీళ్ళు చంస్తున్నారు ఏంటి చెప్తున్నావు అమెరికాలో ఉన్నమో తమ్ముడితో మాట్లాడే ఎంతకాలం అయిందో ఆడే సెట్లంట పొట్లంఠా తిరుగుతున్నాడు ఏటో దానికి ఎంత పంక్ ఎందుకురా నా సెల తీసుకుల కొట్టు ఆడెవడో తెలిసిపోద్ది హలో హ హ హలో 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 నా పేరు సత్యవమండి మీరు మాట్లాడండి నాదండి బాబు ఎందుకు మీరు ఎవరు ఇయం ఆకాశవాణి సంప్రతిహి వార్తాః శ్రుయంతం ప్రవాచక బలదేవానంద సాగర అది వార్త అ ఇది చెల్లడితే సంస్కృతంలో వార్తలు చదువుతున్నాడు హలో మీరు సత్యవమండి బాబు మీరు మాట్లాడండి నాదండి మీరు

దొరికిందేమో సత్యబాబు ఈ పవరంబాబు బాబు నీ సెల్ ఎప్పుడు కొన్నాడరా ఇది అచ్చని నాశందేట ఉండదేటి నీ సెల్ చూసా కదరా సేమ్ సెల్ కొన్నాను నేనా ఎందుకని ఎందుకంటే నాదండి తొమ్మిది రెండు నాలుగు రెండు సున్నాలు ముప్పై ఆరు ముప్పై ఆరు రెండు అండి మీదండి రెండు ముప్పై ఆరు ముప్పై ఆరు రెండు సున్నాలు రెండు నాలుగు తొమ్మిది అయితే నాది కాదండి ఒకసారి ఒకసారి ఫోన్ చేసుకుంటాను చల్లెవరండి అది చేస్తాం ఎంగే చొత్తదా మాత్రం తెల్ సెలవు ఆడి తెగమా చాలా పెరిగిపోతండి నేను ఎంత ఫోన్ చేసి లింక్ తగ్గట్టు అని చెప్తానండి హై బాబు ఆ పని చేయకు నీకు మీ తమ్ముడికి మధ్యలో లింక్ కట్ అయిపోతాయి అది నిజమేనండి బాబు మా అన్నదమ్ముల బంధాన్ని తగ్గట్టున్నాడు ఎవడో కానండి ఆడికి జీవితంలో అన్ని బంధాలు తగ్గిపోయి గుడి మెట్ల మీద కూర్చున్నాడు అడుక్కుని తారండీ కాయి చేపండి వస్తానండి బాబు అన్ని తెలిపే కూర్చుంటాయింట్రాసాయ్యారా గంట గంటా నేను గుండు చేసుకుంటాను కాదు లేదు బేటా బ్యాగ్లు బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడడం అయ్యారు నచ్చదు సరే అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేయడం కూడా అయ్య గారికి నచ్చదు కిటికీలు తెరడం అయ్య గారికి నచ్చుతుందా నాకు నచ్చదు ఓహో అయ్య గారికి నీట్నెస్ అన్న డిసిప్లిన్ అన్న ప్రాణం మీకు అనుమంతుడు తెలుసా గుళ్ళో చూడటండి బయట పెద్ద పరిచయం లేదు ఈ ఇంట్లో నేను అదే అయ్యగారు రాముడు అయితే అమ్మగారు సీత అందుకే ఇంటికి అయోధ్య అని పేరు పెట్టారు ఎక్కువ చేస్తారు సిగరెట్లు మందు లాంటి అలవాట్లు ఉంటే మానేసుకోండి అలాంటి ఇంట్లో కుదరవు అది మటుకు నేను బయటకెళ్లి తలుపులేసి ఇప్పుకోండి మీరు బయటకెళ్తే వద్దునంగా తీసుకొచ్చి పెట్టావు ఇక్కడ వస్తే చెప్తాంగా ఏంటి బాబాయ్ పొద్దున్న పని మీద వెళ్తున్నట్టున్నావు ఎలాకేం చేస్తాం మీలా బేవర్సలో తిని తిరగడానికి మా అయ్యా అర్థమైన సంపాదించలా మీలాంటి వాళ్ళ వల్ల ఈ ఊళ్ళో నాకు యాలి లేకుండా పోయింది ఒరే దొర్గ వచ్చేస్తుంది కొంచెం డీసెంట్ గా బిహేవ్ చేయండి ఓకే దొరకాయ్ కాదు మీ దినానికి వచ్చా జరిగా ఎలుకలు పట్టి మాట అన్నది గురు

వచ్చాక మనుషులతో మాట్లాడి మానేశాడు మనలో ఉన్నట్టే ఉంటాడు ఉండడు రే ఇల్లు గుర్తు పెట్టుకు వెళ్ళిపోతాడు ఏమయ్యా లైట్ ఆరిపోయింది కదా డాక్టర్ కరెంట్ పోయింది అమ్మయ్యా

ఎందుకు చేశావమ్మా ఇలా నాన్నకు సెంటిమెంట్ ఎక్కువ తెలుసు కదా ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయనా పర్వాలేదులేండి ఎవండి మీ బొట్టుని మా అమ్మకు దానం చేశారు మీ ఆయనకి అన్న అయితే నాకు ఇంకా పెళ్లి కాలేదులేండిపతి గారు సీతాపతి గారు సీతాపతి గారు అయ్యో కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి ఇదంతా నీ వల్ల జరిగింది నా వలన భలేవాడు నేనేం చేశాను మధ్యలో ఆ దరిద్రపు కోటి సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగా వచ్చింది అందుకే తీసుకెళ్లాను వాడు టాటడం నాకు తెలుసు ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లి పడిపోయింది నాన్న నిన్ను నిన్ను అవమానించిన ఊరికి వదల నాన్నీ డాక్టర్ గారు ఇప్పుడే మిమ్మల్ని మాట్లాడద్దు చెప్పారు మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైకిల్ చేయండి నేను ఆయనకు చెప్తాను ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకి వెళ్తావు అలాగే పక్క తీర్చుకోవడం మానేమంటావా నేను అట్టా అంటలేదు అలా చెప్పండి నేను అల్లుడిగా పనికిరాని అవమానించాడు అని నన్ను ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒక అల్లుడిగా వెళ్ళాలి ఆయన్ని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించి కథ నాన్న వారి అభిప్రాయం కూడా మా ఇద్దరు అభిప్రాయం అదే అర్థమైందా బ్రహ్మాండంగా అయితే పదండి రాష్ట్రంలోనే అతి పెద్ద బ్యావార్స్ బ్యాచిలర్ గా నెతికి తీసుకొద్దాం వెతకాల్సిన పని లేదు ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గా నాకు తెలుసు ఎవడాడు ఉన్నాడు ఒకడు అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్ పేరు బాలు చాలు ఏంటి గంతలు అయిపోతే ఎలా వచ్చి కదా మహారాజులు మీలాంటి సామాన్యుల పక్కన నుంచి ఉన్నారు నాన్నా మరి బస్సులో ఎలా కూర్చుంటావ్ నీ వళ్ళా విక్కన్నాల మోహన్ బాబు సైజ్ షూటింగ్ కదా కొంచెం లూజ్ గానే ఏంటి బస్ స్టాండ్ లో తిరుతున్నా ఏంటి వాకింగ్ చేస్తున్నాం వాకింగ్ మహారాజులు వాకింగ్ కూడా గుర్రపల్లమే చేజేస్తారు అంట కదా గుర్రపండమేంది చిరంజీవి గారు షూటింగ్ కోసం మైసూర్ వెళ్ళి ఇదొక ఊర్లా ఆపి నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే నా ఆటోలో డ్రాప్ చేస్తాను వచ్చి కూర్చో ఆటోలోనా నేను రాను వెళ్ళా ఏ చట్టకుండా రోడ్ మీద చెల్లిపెడితే ప్రజలందరూ గడ్డి పెడతారు బాబు ఎందుకు చెప్తున్నా అర్థమైందిలే మహారాజా నువ్వు ఆటో ఎక్కితే కొంటాను ఆటో ఏదో రెండు వందలు తీసుకొని రెండు నెలల నుంచి వీడి సంగతి తేల్చేసి వస్తా అప్పుడు కూడా మహారాజా ముష్టివాడు అయిన మహారాజును మహారాజులా గుర్తించా నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమి లేదే సక్క కనపడుతున్నావు తీసుకెళ్ళి పండగ చేసుకో ధర్మప్రభువులు సల్లంగా ఉండాలా అలా అయితే కూల్ డ్రింక్ తాకాల్సిందే పిండి వసూలు చేసా మన సంగతి తల ఆరు గంటలకు రూల్స్ పెట్టుకునేవారా చెప్తా లైసెన్స్ ఉందా ఉంది ఆర్సీ బుక్ ఉందా ఉంది పర్మిట్ టోకెన్ ఉందా ఉంది ఎక్కడ ఉన్నాయి చొక్కాలు ఉన్నాయి తీసుకు చొక్క ఏం సార్ బీపీలో ఉన్నట్టున్నారు అరే చొక్కా ఎలాగి చూపిస్తా ఏ చొక్క అక్కడ తగిలించారు కదా ఆ ఇక్కడ తగిలించింది నేను చొక్క నేను ఇంకా ఆటో తురిసే కుట్టానికి నీ ముస్టి దానం చేస్తా ముస్టోడి దానం చేసావా ఎంత పని చేసావరా దరిద్రుడా అందులో సీ బుక్ ఉంది లైసెన్స్ ఉంది టోకెన్ పర్మిట్ ఉంది వెయ్యి రూపాయలు క్యాష్ కూడా ఉందిరా నువ్వు చేసిన పనికి మా సడక కొడి మీద చేజ్ చేసుకుంటావురా ఒరేయ్ పోలీస్ పవర్ ఏంటా రోడ్ మీద కదా స్టేషన్ లో చూపిస్తా ఆపిగ బస్ స్టాండ్ నుంచి ఉంటే ఆటో ఎక్కిని జిల్లా కొట్టిస్తా ఏ నువాటల్లో కూర్చున్నావి బుజ్జడి చక్క ఎందుకు వాలి ఏంటి ఓ మిమ్మల్ని మీరే కొట్టుకుంటుంటే ఇక మేమెందుకు అయ్యాడా దోశ లేదంటుంది అయ్యలకి రే ఇలా పేపర్ ఎందుకు ఓకే సార్ పేపర్ ఎందుకు అంటే ఇందాక దాకా లాటలతో కొట్టారు కదా ఇప్పుడు పేపర్తో ఆ పేపర్ అయితే పెద్ద రే పేపర్ చదవరా నమస్కారం ఈ రోజు పేపర్లో ముఖ్యాంశాలు సీతమ్మధారంలో మహిళ మేళలో గొలుసు లాక్కుని ఇద్దరు దొంగలు పరారయ్యారు యారా ఏం చేశారా అట్టి ఏంటినండి అయ్యేరా ఇప్పుడు అది చదవాలా చైన్లు మేము చైన్లు తీసుకోవటం ఏంటి సార్ తీసుకోవాలా తీసుకోలేదు జగదాంబ సెంటర్ లో బాంబు కలకలం ఊరు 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 గాని టైం బాంబు పెట్టారా నాటు బాంబు పెట్టారా

ఇక్కడ అందరూ కండ్ల పెంచి దొక్కల్లా ఉన్నారు ఈ అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐఎమ్ వెరీ షూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఇక్కడ పని చేస్తున్నారా నేను పని చేయడం ఏంటి నాన్సెన్స్ ఇది నా జిమ్ ఏ బ్రహ్మాజీ ఇతను మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు నా మేనల్లుడు యా ఆవిడ మంచి చూడడం గాని రిలేషన్ గుర్తు వచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావ్ ఆ ఎవరో అమ్మాయి మా మావకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను రండి ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్ చేశారు రియాలీ ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవల శనగలం నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సర్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి ఏంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ నీకు దాహం వేస్తే మంచి నీళ్లు తాకు మడి నీళ్లు కాదు పిల్లలు దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలు పెడదామా తాళం ఆనంద భైరు రాగం ముప్పై ఏళ్ళు ఒకటే రాగం ఒకటే అద్భుతం వినేసారా నేను పాడిందంటే వినేసారా ఎవరినైనా నువ్వు అచ్చు బాలసుబ్రహ్మణ్యం లాగా అమోహంగా పాడావు క్షమించండి నేను బాలసుబ్రహ్మణ్యం పాడటం ఏంటి బాలసుబ్రహ్మణ్యం అలా పాడతాను ఋషికేశ మా కాలేజ్ లో హిందీ లెక్చరర్ హిందీ ఇది బొందం కాదా మావయ్యా ఇది ఆలన్న ట్రైన్ లో తగిలాడు మన గురించి ఎన్ని మాట్లాడినాడో తెలుసా ఎరా నారికేలా మహాడు ఈయన ఆయన కాదేమో కాదేమోనండి బాగా చెప్పారు మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారు హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి మా తాతగారు శ్రీ శ్రీ సంగన పట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు చివరి రోజుల్లో నన్ను దగ్గరికి పిలిచి పురేరి శ్రీకేశ జీవితంలో కనీసం ఒక శ్రీ శ్రీ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు ఆ విద్వాంసు కలవటానికి ఇంతవరకు వచ్చాను మహానుభావులు ఇక్కడే కూడా విశ్వనాథ శాస్త్రి

మా మామయ్య కామన్ సెన్సో నీకు మ్యూజిక్ సెన్సం లేదని నాకు తెలిసిరాంగారులో క్యాసెట్ కౌంటారా దాన్ని ఎప్పుడు నమ్మరు కదా మీరు ఈ పట్టం ఏంటి ఏమండే క్యాసెట్ తప్పు పెట్టాను మాయా పోనీ తిప్పి పెట్టు ఎవరు ఆప్షన్ చదువుకో నేను చూడటానికి కామెడీగా ఉన్నా వర్క్ లో చాలా సీరియస్ ఎవడైనా కాపీ కొట్టినట్టు తెలిసిందా అని డిపార్ చేసి మిమ్మల్ని డిస్మిస్ చేస్తా ఆడపిల్లలు అయితే లంగాల్ జాకెట్లు ఎతకండి మగ పిల్లలు అయితే నిక్కర్లు సొక్కలతో పాటు డాయర్లు కూడా ఎతకండి ఎలాండే లాంటి అమ్మాయి కళ్ళు పెన్సిల్ లాంటి ముక్కు లాంటి రి బాబోయ్ నేను చాలా లక్కీ ఐఎమ్ తెలుసా సుందరకాడ్ సినిమాలో వెంకటేష్ లాగా నేను కూడా స్టూడెంట్ పెళ్లి చేసుకుంటానని జాతకంలో చెప్పారు నేను కూడా మాస్టర్ తో చెక్ చేస్తానని నాకు సోదలు చెప్పారు రియల్లీ యు ఆర్స్ లవింగ్లీ hey go एग्जाम అయిపోతుంది నేను ఫుల్లీ కోఆపరేషన్ ఇస్తాను ఆ ఇట్స్ పాపీగా ఆ ర తప్పించుకున్న వీడియోతో అయిపోతావ్ ఐ బబ్బన్ hey చెప్పి జంపింగ్ లేంటరా వోమప్రా అయితే ఉంగ జంప్ చేద్దామా ఇక చాలా ఉంది ను పద ఓకే మీరు దంగొంరా అన్న ఫినిష్డ్ ఫేసెస్ ఆల్ ది బెస్ట్ సర్

మన బాబు గారు రోజు ఇక్కడ జాగింగ్ ప్రాక్టీస్ చేస్తా కనిపించేవాడు రా సుబ్బలక్ష్మి కూడా కనిపించదురా అది రోజు కుడికి వస్తాం అనుకున్నాను ఆ తర్వాత తెలిసింది అది ఆడితే చెప్పే రన్నింగ్ ప్రాక్టీస్ చేసిందని అయ్యో ఈ విషయం ఎవరితో చెప్పకరా బాబు వాళ్ళకి కానీ తెలిసిందండి నాకు సపరేట్ ఉంటుంది ఎందుకు రా నోరు నొక్కావు

అరే బాబు ఎప్పరా లైట్ వచ్చేస్తా అప్పుడు వెళ్దాం త్వరగా లైట్ వస్తే కంచెం వాకింగ్ చేద్దాం రా వద్దు చాలే చెప్పాను పద నువ్వు నాతో వచ్చావు తెలిస్తే ఫీల్ అవుతాడేమో రేయ్ మనం అలాగో కొట్టడానికి కదా వెళ్తుంది అవును ఒక్కసారి అక్కడికి గుడ్ మార్నింగ్ చెప్పేసి వస్తా ఓకే తొందరగా వచ్చాయి

వాకింగ్ అలా తెలియపోతే ఇప్పుడు తెలిసి వచ్చామా తెలియకుండా వచ్చామా అర్థం చేసుకోరా భూమి పుట్టినప్పుడు పుట్టే